ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి phone number nine triple six nine eight seven triple two. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ మీద కొంచెం ఎక్కువగానే ఆగ్రహంగా ఉన్నాను, పట్టరాని కోపంతో ఉన్నాను. కాబట్టి నీ సాయి మాట తప్పకుండా నువ్వు వింటేనే నా ఆగ్రహం తగ్గుతుంది. నా కోపాన్ని నువ్వు చూడాలనుకుంటున్నావా? లేదు కదా? అయితే నిర్లక్ష్యం చేయకుండా ఈ సాయి మాటని ఒక్కసారి వినమ్మా, నీకే అర్థమవుతుంది. నీ సాయి తండ్రి ఎందుకు నీ మీద కోపంగా ఆగ్రహంతో ఉన్నాడు, నేను ఏం తప్పు చేశాను అని ఇలా అని చెప్పి నువ్వు తెలుసుకోవాల్సిన రోజైతే వచ్చింది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. బాబాగారు ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తల్లి, నీ మీద నేను చాలా కోపంగా ఆగ్రహంగా ఉన్నాను. నా కోపానికి కారణం ఏంటో నువ్వు తెలుసుకునే తీరాలి. ఆ కోపానికి కారణం తెలుసుకున్న తర్వాతే నీ జీవితంలో మరొక అడుగు ఎలా వేయాలి, ఎటువైపు వేస్తే నీ జీవితం బాగుంటుంది అనేది అర్థమైపోతుంది. ఎన్నో రోజులుగా నీకు మంచి విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాను కదా, కానీ నువ్వు కొన్నిటిని ఆచరించడం లేదు, కొన్ని పెడచెవిన పెడుతూ పెట్టేస్తున్నావు. అవి ఎలాంటి మాటలైనా సరే, అలా ఎలాంటి విషయాలైనా సరే నీకు జరగటం లేదని మళ్ళీ నా దగ్గరికి వచ్చి వాపోతున్నావు. నేను చెప్పిన మాటలు నువ్వు ఆచరించకుండా కష్టాలు కొని తెచ్చుకొని మళ్ళీ ఈ సాయి తండ్రి దగ్గరికే వస్తున్నావు. ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలను ఇచ్చారు, ఎందుకు ఇలా జరుగుతుందని ఒక్కసారైనా నువ్వు ఆలోచించావా? తల్లి, ఆలోచించవు. ఎందుకంటే నీకు చెప్పినప్పుడు మాత్రమే మనసులో ఉంటుంది. తర్వాత నీ యొక్క ఇబ్బందులు సమస్యల వల్ల అన్నిటినీ మర్చిపోయే ఒక గజిబిజిలో పడిపోతున్నావు. అలా ఉండవద్దు, ప్రశాంతంగా ఉండు. నిశ్చయంగా నీ యొక్క మనస్తత్వం అనేది స్థిరంగా ఉంచుకో. ఒక పని మీద దృష్టి పెట్టినప్పుడు ఆ పని మీద ఖచ్చితమైన దృష్టి పెట్టి దాన్ని సాధించే ఒక మార్గాన్ని నువ్వు చూసుకోవాలి. అసలు ఎందుకు నీ మీద నేను కోపంగా ఆగ్రహంతో ఉన్నానో తెలుసా? నిన్ను ఎందరో అవహేళన చేసి మోసం చేస్తూ ఉన్నారు, వెన్నుపోటు పొడుస్తూ ఉన్నారు. వెన్నుపోటు పొడిచినప్పుడు నేనేం చేయను బాబా, నేను అందరికీ మంచే కదా అనుకుంటున్నాను, మంచే కదా తలుస్తున్నాను అని చెప్పి నువ్వు నన్ను అడగొచ్చు. అది నిజమే తల్లి, నువ్వు మంచే తలుస్తావు, ఇతరులకి అన్యాయం అనేది తలవవు. కానీ అందరూ నీలాగే ఉండాలని ఎలా అనుకుంటావు? అందరూ ఒకలా ఉండరు కదా. ఒక్కొక్కరు నీతోనే ఉండి నీకు వెన్నుపోటు పొడుస్తూ నీ యొక్క మంచినంతా వారు తెలుసుకొని నీకు చెడుని జరిపించాలని చూస్తున్నారు. కానీ అలాంటి వారిని ఒకటి రెండు సార్లు క్షమించొచ్చు. కానీ నువ్వు చేసే తప్పేంటో తెలుసా? మళ్ళీ మళ్ళీ క్షమిస్తున్నావు. మళ్ళీ మళ్ళీ క్షమించి వెన్నుపోటు మీద వెన్నుపోటు పొడిచినా కానీ, నిన్ను హేళన చేసినా, నిర్లక్ష్యం చేసినా, మోసం చేసినా మళ్ళీ వారిని నమ్మి మరొక అవకాశం అనేది ఇస్తున్నావు. మంచితనం అనేది ఒక్కసారే బాగుంటుంది. కానీ మళ్ళీ మళ్ళీ ఆ మంచితనానికి ద్రోహం జరుగుతూ ఉంటే ఎవరు కూడా ఆ మంచితనమే ఓర్చుకోరు కదా. కాబట్టి నువ్వు చేస్తున్న తప్పు అదే. ఎందువల్ల అంటే నీకు తెలిసి కూడా మళ్ళీ మోసపోతున్నావు అంటే అది నీ అజాగ్రత్తే కదా, నీ అలక్ష్యమే కదా. నువ్వు తిరిగి ఇబ్బందుల్లో కూరుకుపోయినప్పుడు ఈ సాయి తండ్రినే ఆసరాగా ఉండమని కోరుకుంటూ ఉన్నావు. నేను నా భక్తుల్ని కాపాడుతాను. కానీ నువ్వు కూడా నీ జీవితం మీద ఒక పట్టు ఉంచుకోవాలి కదా, ఒక అవగాహన ఉండాలి కదా, ఏం చేయాలి అని ఒక నేర్పరితనం ఉండాలి. అలా కాకుండా నువ్వు అందరినీ గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఇది మంచితనమా అమాయకత్వమా ఏమీ అర్థం కాలేదు. కాబట్టి నువ్వు కొంచెం మార్చుకొని తీరాలి తల్లి. అప్పుడే నీ జీవితంలో కూడా మార్పులు అనేవి వస్తాయి. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంట పడకుండా తిరుగుతూ ఉన్నారు చాలామంది. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంట పడాలని తాపత్రయపడుతూ ఉంటారు ఎంతోమంది. అవసరం ఉండి నీ యొక్క చుట్టూ తిరుగుతూ ఉంటారు, నిన్ను కంట కనిపెడుతూ ఉంటారు. నీ దగ్గర ఏముంది, వాళ్ళకి ఏం కావాలి అనేది ఆశించి మరీ నీ వెనకాల తిరుగుతూ ఉంటారు.
అలాంటి వారిని నీకు స్నేహితులుగా తగినవారు కాదు. అలాంటి వారు నీకు అవసరం లేదమ్మా. అలాంటి వారి వల్ల ఈరోజు బాగున్నా రేపు ఖచ్చితంగా నీకు కన్నీరు అనేది వస్తుంది. కానీ ఏది ఆశించకుండా నీ మీద ఒక కటువుగా ఒక మాట మాట్లాడిన వారి వల్ల నీకు తర్వాత సంతోషం కలుగుతుంది అని చెప్పి గుర్తుంచుకో. అదృష్టంతో పైకి రావాలి. చెట్టు ఎక్కడం మాత్రం తెలిస్తే సరిపోదు, దిగేది కూడా తెలియాలి కదా. చెట్టు ఎవరైనా ఎక్కించి మళ్ళీ దిగేది ఒకరు దించాలి అంటే ఒకరి మీద ఆధారపడితే ఎలా? అదృష్టం భగవంతుడు నీకు కల్పిస్తాడు, కానీ అందుకు ప్రయత్నం నీకు ఉండాలి. ఆ ప్రయత్నం అనేది నువ్వు చేయకపోతే అదృష్టం ఎలా వస్తుంది తల్లి? స్వయం కృషితో వచ్చిన వారికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. చెట్టు ఎక్కడం మాత్రమే తెలుసు, కానీ స్వయం కృషితో నేర్చుకున్న వారు చెట్టు దిగడం కూడా తెలుసుంటుంది. అలా నా బిడ్డలు ఉండాలి. అలా నా భక్తులని నేను తీర్చిదిద్దాలని మాత్రమే కోరుకొని ఇన్ని సందేశాలు, ఇన్ని హెచ్చరికలు అనేవి నీకు తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి ఏదైనా సరే నీ యొక్క అదృష్టంగా భావించు. ప్రతి ఒక్కదాన్ని అవకాశంగా తీసుకో, అన్నిటినీ సద్వినియోగపరుచుకో. నీకోసం ఒక మంచి సందర్భం రాలేదు అనే ఒక మాట లేకుండా ఆ సందర్భాన్ని ఎలా ఏర్పరచుకోవాలి, ఆ సందర్భాన్ని ఎలా వినియోగించుకోవాలి అని మాత్రమే తెలివిగల వారి లక్షణం. ఆ తెలివిగల వారిలో ఈ సాయి భక్తులవైన నువ్వు కూడా ఉన్నావు కదా, అందుకే నీకు తెలుస్తున్నాయి. అప్పుడే నువ్వు జీవితంలో కూడా మంచి స్థాయిలోకి వెళతావు. జీవితంలో డబ్బు ఉంటేనే అన్నీ వచ్చేస్తాయి అనుకోవద్దు. డబ్బు ఉంటే కాదు, నమ్మకం ఉండాలి. డబ్బు ఉంటే కాదు, అదృష్టం ఉండాలి. డబ్బు ఉంటే కాదు, అన్నీ కాలం కూడా కలిసి రావాలి. జీవితంలో డబ్బు మాత్రమే ముఖ్యం అనుకుంటే నా అనేవాళ్ళు ఎవరూ లేకుండా ఉంటే అది నిజమైన సంతోషమా? కాదు కదా. అలా అది తెలుసుకోవాలి తల్లి. అదేవిధంగా నీ జీవితంలో కొన్ని జ్ఞాపకాలు నువ్వు మర్చిపోవాలి. మర్చిపోతే నువ్వు బ్రతకగలవు. అలా కాకుండా నా జ్ఞాపకాలను నేను మరవలేకపోతున్నాను అంటే అవి గాయాలై నిన్ను గుచ్చుకుంటాయి, గాయాలై నిన్ను రణం చేస్తాయి, ఎంతో బాధ పెడతాయి. వాటిని తలుచుకుంటూ నువ్వు ఎదగలేవు. బాగుండడం అంటే బాధలు లేకుండా ఉండడం కాదు, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకోవడం. ఆ తట్టుకునే తోడు నీకు ఉండడం. కానీ ఆ తోడు అనుకున్న వాళ్ళు దూరమైనా ఎంత బాధగా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని జ్ఞాపకాలను మర్చిపో, కొన్నిటిని ఆస్వాదించు. ఏదైనా సరే జీవితంలో నువ్వు సంతోషంగా ఉండడమే అది నీ జీవితానికి సార్థకత. నీ ముఖంలో చిరునవ్వు ఉన్నప్పుడే ఈ సాయికి ఆనందం. నీ తండ్రి బాబా కోరుకునేది కూడా అదే కదా. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఇప్పుడు ఒక మనసులో ఒక విషయాన్ని అనుకుంటూ ఉన్నావు. ఎప్పుడూ కూడా ఎక్కువ సంపాదిస్తేనే జీవితం సుఖమయంగా ఉంటుంది, సుఖంగా మార్చుకోగలరు అని. కానీ అది ఎప్పుడూ కరెక్ట్ కాదు తల్లి. కడుపు కాలుతున్నప్పుడు సంపాదించిన పది రూపాయలకి ఇచ్చే విలువ కడుపు నిండిన తర్వాత సంపాదించే ఏ పది రూపాయలకి ఉండదు, ఏ వంద రూపాయలకి కూడా ఉండదు. ఆ కడుపులో ఆకలి తీరిన తర్వాత ఆ యొక్క మనం ఆ డబ్బు విలువ అనేది మర్చిపోతాం. కాబట్టి డబ్బు అవసరం మాత్రమే, కానీ డబ్బే సంతోషాన్ని ఇవ్వదు అని మాత్రం తెలుసుకో. ఇక ఎందులో సంతోషం ఉంటుంది అంటే నువ్వు అనుకున్న విజయం సాధించినప్పుడు, నీ అనుకున్న వాళ్ళు నీ చెంత ఉన్నప్పుడు, నువ్వు నమ్మిన వాళ్ళు నీకు అండగా ఉన్నప్పుడు, నా అనుకునే వాళ్ళు నలుగురు ఉన్నారు అన్నప్పుడు అది కదా అసలైన ఆనందం, అది కదా అసలైన సంతోషం, అదే కదా జీవితానికి సార్థకత. అందువల్ల కూడా ఆనందంగా ఉండడానికి డబ్బు, సౌకర్యాలు అవసరమే, కానీ అవే అవసరమయ్యి అదే సంతోషం అని మాత్రం అనుకోవద్దు తల్లి. దాన్ని బట్టి కాలం, సందర్భాలు ఎలా చూపిస్తే అలా వెళ్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఇలాగే ఉండాలి అని నిర్ణయించి కూర్చుంటే అది ఎప్పటికీ ఎవ్వరికీ కూడా అన్ని కాలాలు అనుకూలంగా ఉండవని తెలుసుకో. ఇప్పుడు కొన్ని జీవిత సత్యాలు చెబుతాను విను. ఆస్తిని చూసి ధైర్యపడవద్దు. ఆస్తి ఉండాలి, కానీ ఆస్తి అనేది కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోతాయి. నీలో సామర్థ్యంతో నువ్వు సంపాదించే నేర్పరితనం, సంపాదించే మన ధైర్యం నీలో ఉన్నప్పుడు అది అసలైన జీవితం. అలాగే అందాన్ని చూసి ఆనందపడకు. ఎందువల్ల అంటే పూజకు పనికిరాని పువ్వు ఎంత వికసించినా దండగే కదా. అలాగే ఎంత అందంగా ఉన్నా మనసు అనేది మంచిదిగా లేకపోతే ఆ అందానికి విలువ ఏముంటుంది? అదేవిధంగా అందాన్ని చూసి మురిసిపోవద్దు. అందమే శాశ్వతం అనుకోవద్దు. కళ్ళ ముందున్నది చూసి ఇష్టపడకు. ఎంత ఇష్టపడినా అది అందకపోతే చాలా బాధపడతావు. అలాగే ఇష్టపడినది అందిన తర్వాత చులకన అయిపోతుంది. కాబట్టి ఏది కూడా శాశ్వతం కాదు అని ఒక్క విషయం నీ మనసులో ఉంచుకో. ఎంత సంపాదించినా బయటపడకు. నవ్వుతూ నాశనం చేసేవాళ్ళు చాలామందే చుట్టుపక్కల ఉంటారు, నీతోనే ఉంటారు, కానీ నీ పతనం కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఎవరు అని నువ్వు గ్రహించాలి. ఇక ముఖ్యమైన విషయం ఏంటో చెప్పనా? అమ్మా, నాకు ఏమీ లేదు అనే బాధ అది అస్సలు వద్దు. భగవంతుడు ఈ జన్మ ఇచ్చాడు. ఈ జన్మకి నీకు కావలసిన గాలి, నీరు, అలాగే జీవించేయడానికి నా నలుగురు అనే మనుషులు, నా అనుకునే నలుగురు మనుషులు, అలాగే జీవించడానికి సదుపాయాలు, కష్టం చేయడానికి నీకు బోలెడు బలం, ఇదంతా ఇచ్చినప్పుడు ఇంకా ఏంటి ఆశిస్తావు చెప్పు? ఉన్నదానితో సంతృప్తిపడు, లేని దానికోసం ఆరాటపడవద్దు. నాకు ఏమీ లేదని బాధపడవద్దు. తక్షణమే బతకడానికి దారిని వెతుక్కోవాలి. ఆ దారి నువ్వే వెతుక్కోవాలి. జీవితంలో నువ్వు వెళ్ళే దారిలో ఎన్ని కష్టాలు వచ్చినా నీలో ఆత్మధైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. ఆ ధైర్యంతో ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నువ్వు గెలుపునే సాధిస్తావు. జీవితంలో సంతోషంగా నిండి ఉండే జీవిత క్షణాలను నువ్వు చేరుకుంటావు. ఈ బాబా మాటలు మనసులో నిలుపుకున్నావా? మనసులో నిలుపుకున్న మాటలన్నీ ఖచ్చితంగా జరిగే తీరుతాయి. ఇక నిశ్చింతగా ఉండు, దేనికి భయపడకు. నీ బాబా మాటలు ఇప్పుడైనా ఆలకించి విన్నావు కదా. ఇక నా కోపం కూడా నీ మీద తగ్గిందిలే. అయినా నా బిడ్డల మీద నా కోపం ఎంతసేపు?
కానీ నిర్లక్ష్యం చేస్తున్నారు. అలాగే జీవితాన్ని వృధాగా చేసుకుంటున్నారు, కష్టపడుతున్నారు అని చెప్పి బాధ. అందువల్లే నీ మీద కొంచెం ఆగ్రహం చూపించాను. ఇకనైనా మనసు పెట్టి జీవితంలో ఎలా బ్రతకాలో నేర్చుకుంటావు కదా, నీ బాబా ఆశీస్సులు ఎల్లవేళలా నీకు ఉంటాయి అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.